అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు ప్రజా దర్బార్ని నిర్వహిస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం పబ్లిక్ ప్రజలు డైరెక్ట్ గా వచ్చి ఎమ్మెల్యే గారిని కలవలేరు కాబట్టి ఈ రోజు ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని చూస్తే పెద్దపప్పు దగ్గర నుంచి, యాడికి దగ్గర నుంచి, పల్లెటూర్ల దగ్గర నుంచి, మన తాడిపత్రిలో ఎక్కడ ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి కూడా ప్రజలు ఎంతో మంది సమస్యలు విన్నవించుకుంటున్నారు ఎమ్మెల్యే గారికి. ఇలాంటి మంచి ఆలోచన వచ్చి పబ్లిక్ కి పనిచేసే ఎమ్మెల్యే మా జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు. ఎందుకంటే మన ప్రభాకర్ అన్న ఊరు ఊరు అని చెప్తూ ఉంటారు, ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు మన తాడిపత్రి బాగుండాలి అనేసి. అలాగే మన ఎమ్మెల్యే శ్రీ జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు కూడా ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నిత్యం ప్రజల్లో కలియ తిరుగుతూ, వార్డులలో ప్రజల్లో కలుస్తూ, పల్లెల్లో తిరుగుతూ, వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ ప్రతిదీ ఆయన చేసుకుంటూ పోతున్నారు. అందుకనేది ఒక చదువుకున్న విద్యావేత్త, చదువుకున్న విద్యావంతుడు ఎమ్మెల్యే అయితే ఎలా ఉంటుందో మా జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారు చూపించినారు. Hats off to our MLA Shri JC Ashmit Reddy అన్న.